అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఆషాఢ మాసం అనగానే అమ్మవారికి సారెలు పెట్టడం, అట్లానే అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకోవటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదండి. మా సైడ్ అంటే గోదావరి జిల్లాలో విశేషంగా చేస్తూ ఉంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. కొన్ని చోట్ల బోనాలు అని చేస్తూ ఉంటారు. అలాగనమాట. మాకు అమ్మవార్లకు మొక్కుకుంటారు కదా, ఆ మొక్కులు తీర్చుకోవటానికి కూడా ఈ ఆషాఢంలో మంచి రోజు చూసుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట. అలానే ఈరోజు మా బంధువులు మచిలీపట్నం దగ్గర ఉన్న కొండాలమ్మ తల్లికి వేటపోతును వేసుకుంటున్నారనమాట అండి. అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటున్నారు. అలానే మొక్కు చెల్లించుకున్న తర్వాత బంధువులందరినీ కూడా పిలిచి భోజనాలు ఏర్పాటు చేసుకుంటారనమాట అండి. అలాగా మచిలీపట్నం దగ్గర ఉన్న కొండాలమ్మ తల్లి దేవాలయంలో మా వాళ్ళు మొక్కు చెల్లించుకుంటూ పిలిచారనమాట. అక్కడికి బయలుదేరామన్నమాట అండి. శివయ్య వెళ్ళొస్తాను నాయనా తండ్రి అండి.
ఉమ్,
ఇదిగో పట్లమ్మ తల్లి జాతర అదే.
ఉమ్.
ఇదిగో ఇక్కడ కూడా పట్లమ్మ తల్లికి పెట్టుకుంటారండి. కోళ్ళు చూసారా, అమ్మవారికి ఏటపోతుల్ని ఇక్కడ వేసుకుంటున్నారు. పట్లమ్మ తల్లి జాతర జరుగుతుంది కదండి, ఇక్కడ కూడా అమ్మవారి జాతర. ఇదిగో ఎంత సందడిగా ఉన్నాయి రోడ్లన్నీ. నేను
ఆదివారం ఆషాఢం
అవును,
వేషాలు వేసుకుంటారు చాలా మంది.
అమ్మవార్లకి ఎక్కువ పెట్టుకుంటారండి ఆషాఢం. ఈవేళ ఆదివారం కూడా కదా, ఎండ కూడా ఎక్కువగా ఉంది ఈరోజు. మా వారు ఆ పాత పాటలు పెట్టుకుని ఎంత దూరం అయినా డ్రైవింగ్ చేసేస్తారండి. ఎలాగో మచిలీపట్నం వరకు వెళ్తున్నాం కాబట్టి మచిలీపట్నంలో నా స్నేహితురాలు నళిని ఉంటుందన్నమాట అండి. తనకి కొద్దిగా హెల్త్ బాగోట్లేదు, బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. మచిలీపట్నం మీదుగా ఏ విజయవాడ కానీ ఎటన్నా వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఫోన్ చేస్తా, విడిగా కూడా టచ్లో ఉంటాం అనమాట అండి. రావే ఇంటికి చూడాలని ఉంది అంటూ ఉంటుందన్నమాట. కానీ ప్రతిసారి కూడా నా పనిలో నేను వెళ్ళి వచ్చేయటం, ఫోన్లో మాట్లాడటమే అవుతుంది. సరే ఇప్పుడు ఎట్లానో మచిలీపట్నం వరకు వెళ్తున్నాం కాబట్టి ఒకసారి నా ఫ్రెండ్ నళినిని కూడా చూసి దాన్ని పలకరించి ఆ తర్వాత దేవాలయానికి వెళదాము అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట అండి. నిజానికి మేము పెడన నుంచి టర్న్ తిరిగిపోవాలి టెంపుల్కి, మచిలీపట్నంకి వెళ్ళాలి కాబట్టి ఒక 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా అవుతుంది అంతే. దరిదాపు మచిలీపట్నం వరకు వెళ్తున్నాం కదా. ముందుగా నా స్నేహితురాలు నళిని ఇంటికి, వాళ్ళు చిలకలపూడిలో ఉంటారనమాట అండి, అక్కడికి వెళ్ళాము. ఇగో మా నళిని వాళ్ళ బావగారు వాళ్ళ ఇల్లు ఇది. ఇది దాటిన తర్వాత వాళ్ళ ఇల్లు, ఇది ఒక బావగారి ఇల్లు. ఇదిగో చలమలశెట్టి సునీల్ గారి ఇల్లు ఇది. వాళ్ళ వాళ్ళ కజిన్స్ ఇల్లు. ఇదిగో ఈ రోడ్డే.
ఇదేనా?
తిప్పండి.
ఇదిగో ఈ మెస్ పెట్టారు కదా, దీన్ని అదిగో ఆ ఇల్లే. కారు ఉందిగా అవతల. ఇదిగో ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, వచ్చేసాం. ఇదిగో మా ఫ్రెండ్ ఎదురు చూస్తుంది. హాయే. ఏమే ఎలా ఉన్నావు చెప్పు. మీరు ఇదే అనుకుంటా రావటం. మీరు ఇంతకు ముందు ఒకసారి వచ్చారు. అవును, లాస్ట్ టైం ప్రేమ వచ్చాడు, ప్రేమ నేను వచ్చాం. అవును. ఇగో మా బందరు స్పెషల్ బాదంగీర అనమాట. బందర్లో చాలా ఫేమస్ అండి బాదంగీరు. బాదంగీరు తెచ్చారు, తాగుతున్నాం. మా ఎగ్జిబిషన్ ఇప్పుడే అవదండి నెహ్రూ గారు, ఎగ్జిబిషన్లో ఉన్నాం మేము. నా ఫ్రెండ్కి ఒక అమ్మాయి అబ్బాయి అండి, ఇద్దరు కూడా అబ్రాడ్లో ఉన్నారు. వారిద్దరికీ ఇప్పుడు సంబంధాలు చూస్తున్నారనమాట. అలానే పిల్లలు పంపించినవి అయ్యి ఇయ్యి ఏయో షాపింగ్ చేసుకున్నవి చూపిస్తుంటే ఇవన్నీ కూడా చూసి కొద్దిసేపు కబుర్లు ఆడుకుని ఆ తర్వాత ఇక మళ్ళీ మేము అమ్మవారి దేవాలయానికి బయలుదేరామండి. బై బై. పిల్లల్ని అడిగాను చెప్పు. అవునా, మళ్ళీ వస్తానులేండి, వచ్చినప్పుడు ఈసారి ముందు చెప్తాను, అనుకోకుండా వచ్చాను ఇప్పుడు. ఎదురుగుండా ఇంటామె పలకరిస్తున్నారనమాట. నాతో పాటుగానే పద్మావతి కాలేజీలో చదివారంటండి. అంటే నా క్లాస్ కాదు కానీ నా కాలేజ్ అట. రండి మా ఇంటికి అని అంటే ఈసారి వస్తానులేమ్మా అని చెప్పి ఇక అమ్మవారి దేవాలయానికి బయలుదేరామండి. ఇదిగోండి మళ్ళీ పెడన వెంపు వెళ్ళిపోతున్నాము. అటు ఊళ్ళోకి వెళ్ళాలంటే ఇటు అనమాట, మచిలీపట్నంలోకి వెళ్ళాలంటే. ఇప్పుడు మేము చిలకలపూడిలో ఉన్న మా ఫ్రెండ్ని పలకరించి మళ్ళీ పెడన వెళ్ళిపోతున్నాం అనమాట అండి. ఇదిగోండి కొండాలమ్మ తల్లి దేవాలయం దగ్గరికి వచ్చాము. చాలా సందడిగా ఉన్నదనమాట అండి. ఇప్పుడైతే ఈ కొత్తగా రకరకాల అతిథి గృహాలు, హోటల్సు అన్నీ కూడా కట్టి ఉన్నాయి. మా పెళ్ళైన కొత్తలో ఈ రూట్ ఎమ్మటే వచ్చేవాళ్ళం అనమాట అండి. మా వారు నేను బైక్ మీద వచ్చేసేవాళ్ళం, స్కూటర్ మీద మచిలీపట్నం వచ్చేవాళ్ళం. అప్పుడు కొండాలమ్మ తల్లి గుడి చిన్నది కాలువ గట్టున ఉండేదన్నమాట అండి. ఆ చిన్న దేవాలయం ఇప్పటికీ కూడా ఉన్నది. ఫస్ట్ ఆ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే వెనక పెద్ద దేవాలయం కట్టారనమాట. అక్కడికి వెళ్తాము. ఇక్కడే అన్ని మొక్కుకున్న వాళ్ళు, భోజనాలు పెట్టుకునే వాళ్ళు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ చుట్టూనేమో ఇట్లాగా షాప్స్ ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇదే అనమాట కొండలమ్మ తల్లి దేవాలయం. ముందు ఎదర ఉన్న అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెనక్కి వెళ్ళాలి. అమ్మవారి గుడి.
అసలు గుడి ఇదేమో.
పూర్వం గుడి ఇది. ఇప్పుడు ఈ గుడి అంతా కూడా డెవలప్ చేశారు. పెద్ద గుడిగా చేశారు. లోన అమ్మవారు కొలువై ఉంటారు అన్నమాట. దేవాలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. లోన అమ్మవారి గుడి. విజేత ఫంక్షన్ హాల్ అని ఉన్నది కదా ఇక్కడ అన్నమాట. ఇదిగో మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారండి. ఇక మా గోపి గారు అమ్మాయి, అల్లుడు గారు. ఎప్పుడు పెళ్లిలో చూడటమే బాబు, మళ్ళీ ఇప్పుడే చూడటం. Hi, thank you, thank you.
నాకు తెలుసు.
అవునా? హాయ్. మొత్తం మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు చూడండి. ఇదిగో ప్రియాంక వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, అంటే మా ప్రియాంక ఆడపడుచులు. వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్, అమ్మతో సహా. Thank you అండి, thank you very much అండి. ఇది ఫిష్, నాటుకోడి, రొయ్యల కూర, చికెన్, ఇది గోంగూర బోటి. నాన్ వెజ్ చూపిస్తున్నాను అని మరోలాగా అనుకోకండి. ఇక్కడ అమ్మవారికి వేటపోతుల్ని, కోళ్ళుని ఏదన్నా సంకల్పించుకుని మొక్కుకుంటారనమాట. ఆ సంకల్పం నెరవేరిన తర్వాత అమ్మవారికి మొక్కు చెల్లించుకుని బంధువులందరినీ పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటారనమాట అండి. ఇక్కడ సాంప్రదాయం అది. అది ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఈ మొక్కులు చెల్లించుకుంటే చాలా మంచిది అని అంటారు. అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవటం అని అంటారు. ఆ విధంగా అనమాట అండి. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. ఇట్లా మనకి చాలా చోట్ల అతిథి గృహాల్లాగా కూడా కట్టారనమాట. వీటిల్లో నాన్ ఏసీ ఉంటాయి, ఏసీ ఉంటాయి, కొన్ని షెడ్డుల్లాగా ఉంటాయి. అన్ని చోట్ల కూడాని కుకింగ్‌కి వీలుగా కట్టే ఉంటాయి అనమాట అండి. అలానే అవసరమైన పాత్రలు అవన్నీ కూడా ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. మా వాళ్ళేమో వంట వాళ్ళని గుంటూరు నుంచి తీసుకొచ్చారనమాట. ఐటెమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా రుచికరంగా చేశారు వంటలన్నీ కూడా. అందరం కూడా భోంచేసి మళ్ళీ మేమందరం ఉన్న హాల్లోకొచ్చాము. డైనింగ్ హాలు అన్నీ కూడా ఏసీ కాబట్టి కొంచెం పర్లేదు, ఫ్రీగానే తిన్నామండి. ఎందుకంటే బాగా ఎండగా ఉంది ఈరోజు అనమాట. అలానే భోజనాల్లో ఈ కిళ్ళీ ఇచ్చారు. పామర్రు మా మచిలీపట్నం దగ్గరే అనమాట అండి. ఈ పామర్రు కిళ్ళీలంటే చాలా ఫేమస్ అనమాట అండి. చానాళ్ళ తర్వాత మళ్ళీ మా పామర్రు కిళ్ళి వేసుకుంటున్నాను అని చెప్పి జాగ్రత్తగా ఆ ప్యాకెట్‌ని దాచుకున్నాను అనమాట అండి.
ఇదిగోండి భోజనాలు చేసొచ్చి అందరం ఇక్కడ కూర్చున్నాం అనమాట. నువ్వు కవర్ అయిపోతున్నావు. ఓకే. వచ్చావు. ఇప్పుడు రిలాక్స్ అయ్యి కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట అండి. అదేది పాప వెనకుందా? ఓకే. ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు ప్రత్యేకించి మా సైడ్ అంటే గోదావరి జిల్లాల సైడు ఎట్లా ఉంటుంది, మా పడికట్లు ఎలా ఉంటాయి, మా ఫ్రెండ్స్ అందరం ఎలా ఉంటాము, మా బంధువులతో ఎట్లా ఉంటాము, ఇవన్నీ కూడా మీకు తెలియచేసే వీలు ఉంటుందండి వీడియోస్‌లో. ఇక అందరం భోజనాలు చేసాం కదా! కూర్చుని పిచ్చపాటి కబుర్లన్నీ మాట్లాడుకుంటూ కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత జెంట్స్ భోజనాలు కూడా అయిన తర్వాత ఇక అప్పుడు అందరం రిటర్న్ బయలుదేరదాము అని అనుకుంటున్నాం అనమాట. మీ సిస్టర్ చూసుకుంటారు హైదరాబాద్‌లో. అక్క చెల్లెలా? అక్కేనా? అక్కయ్య అక్కడ చూసుకుంటారు హైదరాబాద్‌లో అండి. ఇద్దరు బ్రదర్స్ మీరు. అక్కయ్య అక్కడ హైదరాబాద్ కదండి. ఓకే. ఆహా! రండి. రండి మీరు కూడా. పెద్దొదిన ఈవిడ, చిన్నొదిన ఆవిడ. హాయ్ అండి. మీ ఆడపడుచు గారు చూసుకుంటారు అక్కడ. అందుకని. ఓకే అండి. ఓకే అండి. ఇగోండి మా తమ్ముడు కృష్ణమోహను, మా మరదలు. నమస్తే అండి. నమస్తే అండి. మా బందరు వాళ్ళం. మేమంతా మేము బందరు వాళ్ళం. మీరు అండి మీరు ఆర్ఐ చేస్తున్నారు కదా! ఆర్ఓ గారు. వీరు నన్ను గుర్తుపట్టి పలకరించారు. నేను చదువుకునేటప్పుడు టైపింగ్ ఇన్స్టిట్యూట్ అంట వారిది. ఫ్రెండ్సా? బాయ్ అమ్మా అందరూ. భోజనాలు అయినాయా అందరు? ఇయ్యను. అయిపోచ్చి. ఓకే. బాయ్ అమ్మా. వెళ్ళొస్తాను. వెళ్ళొస్తానండి. వెళ్ళొస్తాను. మా వారు వెయిట్ చేస్తున్నారు అక్కడ. నా కబుర్లు అయిపోయినాయి. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట అంతా ఇక్కడ. ఇదిగోండి మా బావగారు మెంటే గోపి గారు, మా అక్కయ్య. వీరి రెండో అమ్మాయి ప్రియాంక వాళ్ళు ఇక్కడ అమ్మవారికి మొక్కుకున్నారనమాట అండి. లాస్ట్‌కి ప్రియాంక వాళ్ళు భోజనానికి కూర్చున్నారు. బ్లూ శారీ కట్టుకున్న తను అనమాట అండి. ఇక వీరందరికీ కూడా బాయ్ చెప్పి రిటర్న్ బయలుదేరామండి. బాబు వెళ్ళొస్తానయ్యా. అన్నీ బాగున్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ.
అమ్మా నేను బయలుదేరుతున్నాను. ఉంటానమ్మా. ఉంటా అండి. వస్తా. బాయ్ అమ్మా.
బాయ్ అండి.
బాగుంది ఇది హాల్ కూడా బాగుంది, ఫంక్షన్ హాల్ కూడా. ఈవేళ అసలే ఎండగా ఉంది కదా.
నేను భీమవరం వచ్చినప్పుడు ప్రియాంకని అడగాలనుకున్నా.
అవునమ్మా, రండి ఈసారి వచ్చినప్పుడు రండి అమ్మా.
అదే తెలుసంట కదా.
అమ్మా తల్లి, కొండలమ్మ తల్లి, వెళ్ళొస్తానమ్మా. ఎంత వైభోగంగా ఉన్నదమ్మా. కాపాడు తల్లి, కరుణించు తల్లి. కిళ్ళి ఇప్పుడు వేసుకున్నాను. బాగానే పండింది. ఏమండి
సూపరు బ్రహ్మాండం.
ఉందా? గ్లాసరీ
ఇది పొల్ల.
స్ట్రా ఇస్తారు. ఇక్కడ కొబ్బరి బొండం తాగటానికి ఆగామన్నమాట వెళ్ళేటప్పుడు అండి. విపరీతమైన దాహం వేసేస్తుంది.
ఇదిగో తల్లి.
డ్రైవర్ గారికి కొబ్బరి బొండం. విపరీతమైన దాహం వేస్తుందండి. ఎండ కూడా ఎక్కువగా ఉన్నది. కొబ్బరిని చూడండి ఎలా తినేస్తాయో కోళ్ళు. మొత్తం ఎల్లారీశ్వరి పాటలన్నీ మీకు రకరకాలు అన్నీ వినిపించేస్తున్నామండి. సాయంత్రం అయిపోయింది వచ్చేసరికి. వచ్చేసాంలేండి, ఇంకా భీమవరానికి వచ్చేసాం. ఇదిగోండి 103 పాటలు ఎల్లారీశ్వరి గారి పాటలు. మూడో ఫోల్డర్లో అంతా ఆవిడయే ఉంటాయి, ఎల్లారీశ్వరి పాటలు అన్నమాట అండి. 4 ఫోల్డర్లోకి వచ్చిందనమాట. మోగ మనసులా ఏంటది ఇది? ఈనాటి మోగ మనసులేగా
ఏనాడు పెనవేసి ముడివేసెను. ఓ.
ఈ అనమాట అండి. ఇలా పాత పాటలు పెట్టుకుని ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉంటాం ఇలాగనమాట. వచ్చేసాంలేండి.
బంధమేనాటిదో.
శివయ్యా వచ్చేసామయ్యా. ఇలా రకరకాల పాటలు వింటూ ఇంటికి చేరుకున్నామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.